సూళ్లూరుపేట మున్సిపాలిటీలో గల వ్యాపారస్తులు ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ వాడకూడదని మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య తెలిపారు. సూళ్లూరుపేట బజార్ వీధిలో మున్సిపల్ సిబ్బంది షాపుల వద్ద తనిఖీ చేయడం జరుగుతుందని, ప్లాస్టిక్ వినియోగించిన వాడిన వాళ్ళపై అపరాధ రుసుము వేయడం జరుగుతుందని తెలిపారు. సూళ్లూరుపేట బజార్ వీధుల్లో షాపుల ముందు ఆక్రమిస్తున్నారని మున్సిపల్ సిబ్బంది ద్వారా ఎన్నిసార్లు తెలిపినా షాపు యజమానులు వినటం లేదని, షాపు యజమానులు డ్రైనేజీకి లోపల ట్రాఫిక్ అంతరాయం కలగకుండా వ్యాపారం చేసుకోవాలని తెలిపారు. మున్సిపాలిటీ పరిధిలో షాపుల యజమానులు తమ షాపు వద్ద చెత్త డబ్బాల్లో వేసుకుని మున్సిపాలిటీలకు సహకరించాలని, సూళ్లూరుపేటలో ఒక రోజుకి ఇరవై ఒక్క మెట్రిక్ టన్స్ చెత్త ఉత్పత్తి అవుతుందని, వచ్చే చెత్తను తడి చెత్త, పొడి చెత్త వేరుగా మా మున్సిపాలిటీ సిబ్బందికి అందజేయాలని మున్సిపల్ కమిషనర్ తెలిపారు. రాబోయే రోజుల్లో రోడ్లపై చెత్త వేస్తే అపరాధ రుసుము వేయవలసి వస్తుందని municipal commissioner K Chinnaiah media ముఖంగా తెలిపారు.
సూళ్లూరుపేట పుర ప్రజలందరికీ కూడా విన్నపం ఏమనగా, మన సూళ్లూరుపేటకు సంబంధించి వర్తక వ్యాపారులందరూ కూడా ఇదివరకే మనము మీటింగ్స్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. అయినా కూడా కొంతవరకు ఏంటంటే ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది ఉపయోగించి వినియోగిస్తున్నారో అమ్ముతున్నారు. సో కాబట్టి దయచేసి ఈ వర్తక వ్యాపారులందరూ కూడా వారి యొక్క షాపులలో దయచేసి ఈ యొక్క plastic single use plastic as per norms ప్రకారము వాటిని ఎరాడికేట్ చేయాలి. దీన్ని వినియోగించిన లేకపోతే అమ్మినా మీ పైన అపరాధ రుసుము అనేది విధించబడుతుంది. అలాగే ట్రేడ్ లైసెన్స్ రద్దుపరుస్తాము. అలాగే తర్వాత మీ మీద ప్రాసిక్యూషన్ కూడా వెళ్తాం. కాబట్టి దయచేసి అందరూ కూడా పురపాలకకు అందరూ కూడా సహకరించాల్సిందిగా సవనీయంగా తెలియపరచుకుంటున్నాను. కాబట్టి దయచేసి ఈ ప్లాస్టిక్ని వినియోగం తగ్గించాల్సిందిగా కోరుచున్నాము. ఇదివరకు మన మీటింగ్స్లో కూడా అందరం కూడా దీని గురించి డిస్కస్ చేయడం జరిగింది. కొంత టైం అనేది కూడా మీరు అడగడం జరిగింది. ఆ టైం పీరియడ్ కూడా అయిపోయింది ఇప్పటికీ. సో ఇక మీట రెగ్యులర్గా మీ పైన అంటే తనిఖీలు అనేది మా యొక్క పురపాలక సిబ్బంది అనేది తనిఖీలు అనేది చేయడం జరుగుతుంది. తనిఖీలో ఎవరైనా దొరికినా కూడా వాటి మీద మీ మీద చట్టపరమైన చర్యలు గైకొను గైకొనబడతాయి. సో ఇవన్నీ కూడా మీరు కేర్ఫుల్గా ఉండాలి. అదొకటి. సెకండ్ పాయింట్ ఏంటంటే ఈ యొక్క నగరంలో అంటే మెయిన్గా ఉన్న బజార్ వీధులలో షాపుల ముందు ఈ స్ట్రీట్ వెండర్స్ అనేది రోడ్డును ఆక్యుపై చేస్తున్నారు. మనము మా యొక్క సిబ్బంది ద్వారా కూడా మీకు అందరికీ కూడా తెలియపరిచాము. ఎందుకంటే రోడ్డు యువతల మీరు వచ్చిన ఎట్లయితే ఈ యొక్క ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. సో ప్లీజ్ అందరూ కూడా ఈ మీ యొక్క ఏమైనా షాపులు ఉంటే డ్రైన్కి అవతల అంటే అవతల మీ యొక్క వ్యాపారం అనేది కొనసాగించవలసిందిగా తెలియపరుస్తున్నాం మీకు అందరికి కూడా. అలా కాకుండా మీరు అలాగే మీరు రోడ్ల పైన ఈ యొక్క మీ యొక్క వ్యాపారం కానీ వినియోగించినా మేము మీ మీద చర్యలు అనేది గైకొనబడతాయి. కాబట్టి అందరూ కూడా కేర్ఫుల్గా ఈ మున్సిపాలిటీకి సహకరించాలి. అలాగే మీరు చేసే బిజినెస్లో కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క షాప్ ముందు వచ్చే చెత్తను కూడా ఒక డస్ట్బిన్ అనేది మీరు ఉంచుకొని మీ షాప్లో జనరేట్ అయ్యే చెత్త ఏదైనా ఉన్నా కూడా డబ్బాలో ఉంచి మా యొక్క సిబ్బంది వచ్చిన టైంలో, డిజిగ్నేటెడ్ టైంలో ఆ యొక్క సిబ్బందికి మీ యొక్క చెత్తను రోడ్లపై వేయకుండా మున్సిపాలిటీ వాహనం కావచ్చు, లేకపోతే పుష్ కార్ట్ ద్వారా వచ్చు మా యొక్క పారిశుద్ధ కార్మికులకు అందజేయించవలసిందిగా కోరుచున్నాను. అలాగే తగిన సమయంలో మీ యొక్క ట్రేడ్ లైసెన్స్ కూడా మీరందరూ కూడా పునరుద్ధరించుకోవాలి, రెన్యువల్ చేయించుకోవాలి. ఈ సోషల్ మీడియాలో కూడా ఈ మధ్యకాలంలో ఇటు మున్సిపల్ ఆఫీస్ నుంచి మీకు కాల్ ఎవరైనా కాల్ చేసి క్యూఆర్ కోడ్ ఇచ్చి ఫోన్పే ద్వారా కానీ అమౌంట్ వేసి అడుగుతున్నారు. అట్లాంటి వాటిని కూడా మీరు దయచేసి ఎంకరేజ్ చేయకండి, అవన్నీ ఫేక్ అనమాట. ప్రాపర్టీ ట్యాక్స్ కావచ్చు, ట్రేడ్ లైసెన్స్ కావచ్చు. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని మా యొక్క సిబ్బంది కావచ్చు, లేదా అదర్వైజ్ మా మున్సిపాలిటీకి వచ్చినా మీరు డైరెక్ట్గా అమౌంట్ అనేది పే చేస్తారు. పే చేసుకున్న తర్వాత దానికి తగిన చలన అనేది మీ మీరు తీసుకోవాలి, తీసుకొని మీరు భద్రపరచుకోవాలి. అది తీసుకుంటేనే మీ యొక్క అమౌంట్ అనేది మున్సిపాలిటీలో ఖజానాలో జమ అయినట్టు నిర్ధారణ. సో కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని కూడా దృష్టిలో ఉంచుకోవాలి. అలాగే ప్రతిరోజు మన యొక్క సూళ్లూరుపేటలో దాదాపు ఇరవై ఒక్క మెట్రిక్ టన్స్ చెత్త అనేది ఉత్పత్తి అవుతున్నది. దానికి సంబంధించిన చెత్త ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్ తడి పొడిగా వేరు చేసి మా యొక్క సిబ్బందికి అందజేయాలి. అలా కాకుండా ఏం చేస్తున్నారు చాలా వరకు అంటే మిక్స్డ్ వేస్ట్ అనేది రోడ్ల పైన వేయడము, కాలువలో వేస్తున్నారు. ఇలా వేయడం వల్ల కూడా పారిశుద్ధ్యం లోపించి మన యొక్క చుట్టుప్రక్కల ప్రాంతము పారిశుద్ధ్యం లోపిస్తుంది. కాబట్టి ఇవి కూడా అందరూ కూడా దృష్టిలో ఉంచుకొని తడి పొడిగా వేరు చేసి మా యొక్క పురపాలక సిబ్బందికి అందించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. కాబట్టి రాబోయే రోజులలో కూడా రోడ్లపైన చెత్త వేసిన ఖచ్చితంగా.